కంప్యూటర్ ప్రారంభంలో కంప్యూటర్ స్టార్టింగ్లో స్టార్టప్ ప్రోగ్రామ్స్ రన్ అవుతూ ఉంటాయి. దానివల్ల సిస్టము స్లో అయిపోతుంది, అంటే స్టార్టింగ్ లేట్ అవుతుంది అనమాట. స్టార్టింగ్ సిస్టమ్ స్లో, అదే లేట్గా మనకి ఆన్ అవ్వడం వల్ల చాలా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే మనకి త్వరగా సిస్టమ్ ఆన్ అవ్వాలి, మనం ఏదైనా వర్క్ చేసుకోవాలని హడావుడిగా ఉంటాం కదా. సో ఈ స్టార్టప్ ప్రోగ్రామ్స్ వాటిని కొద్దిగా స్లో చేస్తుంది అనమాట. సిస్టము ఆన్ అయ్యే ఆ టైం ఎక్కువ తీసుకుంటుంది. అందుకని వీటిని కొన్ని డిజేబుల్ చేసుకుంటే మనం ఈజీగా సిస్టమ్ని వెంటనే ఆన్ చేసుకోవచ్చు అనమాట. ఏం చేయాలంటే సిస్టమ్స్ సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. సిస్టమ్ సెట్టింగ్స్ పైన క్లిక్ చేసిన తర్వాత యాప్స్ అనే ఐకాన్ కనిపిస్తుంది. యాప్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు కిందన స్టార్టప్స్ అనే ఇంకొక ఐకాన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఏ అయితే స్టార్టప్లో అంటే స్టార్టింగ్లో ఆన్ అయిపోతున్నాయో, కంప్యూటర్ స్టార్టింగ్లో అవి రన్ అయిపోతున్నాయో అవి వాటిని మనకి లిస్ట్ చూపిస్తుంది. ఆ లిస్ట్లో మనకి కావాల్సినవి ఉంచుకొని మిగిలినవి డిజేబుల్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడ డిజేబుల్ చేస్తున్నాను, అంటే అన్చెక్ చేస్తున్నాను. అన్చెక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా అవి ఇంకా మీకు స్టార్టప్లో రన్ అవ్వవు, మన కంప్యూటర్ కూడా స్పీడ్గా మొదలవుద్ది అనమాట.